నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
పప్పు కూరలు చేసేటప్పుడు తక్కువలో తక్కువ రెండు గంటలు నానబెట్టాలి అని చెప్తూ ఉన్నాను కదా. ఈరోజు మూడు గంటలు నానబెట్టాను. ఈ ఆకులోనే డెలివరీ అయిన పాలకూరని అలాగే ఉంచే ప్రయత్నం చేశాను. ఈసారి రెండు రోజులైంది. రెండు రోజుల తర్వాత ఇలా ఉంది. రెండు రోజుల క్రితం గోధుమ రవ్వతో కిచిడీ చేసినప్పుడు అందులోకి సగం పాలకూర వాడుకొని ఈరోజు మిగిలిన పాలకూరతో ఇలా పప్పు కూర చేస్తున్నాను. కందిపప్పు మూడు గంటలు నానిన తర్వాత ఇలా ఒక పాత్రలో వన్ is to three ratio పప్పు కూరని ఈరోజు కాస్త వదులుగా లూజ్గా చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఈ రేషియోలో వాటర్. నీళ్లు మంచిగా మరుగుతున్నప్పుడు ముందు నానబెట్టుకున్న పప్పులో నీరంతా తీసేసుకోవాలి. ఇలా ఈ పప్పుని మసులుతున్న నీళ్ళలో వేసుకున్న తర్వాత ఈరోజు నేను పాలకూరతో పాటు ఒక ఆలుగడ్డ, కొన్ని చిక్కుడుకాయలు, ఒక క్యారెట్ అవి కూడా వేసుకుంటున్నాను. వాటన్నిటిని కట్ చేసి పప్పు సగం ఉడికిన తర్వాత అదే పప్పు గిన్నె పైన ఆ కూరగాయలన్నీ ఆవిరికి ఉడికించడం కోసం పెట్టుకున్నాను. మరో పది పదిహేను నిమిషాల్లో పప్పు బాగా ఉడుకుతుంది. అలాగే ఈ కూరగాయలు కూడా. అలా పది పదిహేను నిమిషాలలో పప్పు పప్పు పైన కూరగాయలు అన్నీ ఉడికిన తర్వాత మరో పాత్రలో నూనె వేసుకొని పోపు కోసం సిద్ధం. ఈరోజు ఈ పప్పు కూరలో నేను ఒక పదార్థం వేద్దామని అనుకొని మరచిపోయాను. ఏదో మర్చిపోతున్నాను అని ఎన్నిసార్లు ఊహకి అనుకున్నా అన్నీ వేశాను కదా అని అనిపించింది. కానీ సాయంత్రంకి కానీ ఆ వస్తువు ఏంటి, ఆ పదార్థం ఏంటో నాకు గుర్తుకు వచ్చింది. సరే, దాంతో నేను మళ్ళీ రెసిపీ చేసినప్పుడు చూపిస్తాను మీకు. ఇలా ఉడికిన ఈ పప్పుని పోపు చేసిన గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఈ పప్పు పప్పు వేసుకున్న తర్వాత ముందు ఉడికించి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా. ఈ టమాటాలు ఉడకడానికి పెద్దగా టైం తీసుకోదు కాబట్టి ముందు ఉడికించలేదు వీటిని. ఉప్పు కూడా వేసుకున్నాను, గమనించారు కదా. కొన్నిసార్లు పప్పు కూరలు వండుకున్నప్పుడు దగ్గరగా ఉంటే నచ్చుతుంది, కొన్నిసార్లు లూజ్గా ఉంటే నచ్చుతుంది. మాకు ఈ మధ్య మళ్ళీ జస్ట్ ఫర్ ఏ చేంజ్ ఒక్కోసారి ఒక్కోలాగా అనిపిస్తుంది కదా. సో ఈరోజు ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మరో పది నుంచి పదిహేను నిమిషాలు. మనకి భారతీయులమంటే పప్పు కూరలంటే రోటీ లేదా రైస్లోకి అంటూ తినేస్తూ ఉంటాం కదా. మేము మా మధ్యాహ్న భోజనంలోకి అన్నంతో పాటు తిన్నాము. డిన్నర్లోకి చపాతీ కాకపోయినా ఆ వంటకంలోకి కూడా పప్పు కూరతో పాటు తిన్నాము. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీరైతే ఇలా వండడానికి ప్రయత్నించండి. Thank you for watching. Okay, tata, bye bye.